అరణ్యకాండము 23వ సర్గము. కరునకు దుశ్శకునములగుట. ఈ విధముగా రాక్షస సంఘములు యుద్ధము చేయవలెనను ఉత్సాహముతో జనస్థానమును వీడి చనుచుండగా గాడిద రంగుగల మేఘము రక్తపు నీరుగల వానను ఎక్కువగా కురిసెను. వాహన సమూహము పువ్వులు చల్లిన సమప్రదేశమున ఆకస్మికముగా దబ్బున జారిపడెను. నల్లదియు చివర నెర్రని కాంతి కలిగినదియు కొరివి త్రిప్పిన నేర్పడు చక్రము వంటిదియు నగ్గు భయంకరమైన పరివేశము వేగముగా సూర్యుని చుట్టూ నేర్పడెను. బంగారపు టెక్కము పైన గ్రద్ద నెమ్మదిగా నెక్కి ఉండెను. మాంసాహారులకు పశువులు పక్షులు భయంకరముగా వికృత స్వరంతో తిరగసాగెను. సూర్యుని వంకకు తిరిగి నక్కలు విపరీతముగా కూయదొడిగెను. పర్వతములను ఖండములను బోలిన పెద్ద మేఘములు రక్తవర్షములను గురియచుండెను. ఒకసారిగా భూమియు దిక్కులను తెలియకుండా చిమ్మచీకట్లు నిండిపోయెను. వేళకాకున్నను రక్తంతో తడిసిన వస్త్రం వంటి సంధ్యారాగమేర్పడెను. కరుణకు అభిముఖులై రాపులుగులు తోడేళ్లు మొదలగునవి కఠోరములైన అరుపులను వినిపించెను. నక్కలు మంటలు గ్రక్కుచు భయంకరమైన శబ్దములతో అరవజొచ్చెను. అమావాస్య కాకున్నను సూర్యుని రాహు పట్టెను. సూర్యుని పక్క ఒక వికటమైన పరిఘాయుధాకారం ఏర్పడెను. రివ్వున పెనుగాలి ఎదురుగా వీచెను. సూర్యుని కాంతి తగ్గెను. రాత్రి కాకున్నను నక్షత్రములు గ్రహములు ఆకాశమునందు మినుగురు వలె కనిపించెను. దాగిన చేపలు గలవియు వాడిన తామరలు గలవియునై కొలకులు కళావిహీనములయ్యెను. చెట్లనియు పుష్పములు ఫలములు రాలిపోయి పాడుబడి ఉండెను. గాలి లేకుండగానే అభిముఖముగా ఎర్రని ధూళిరేగెను. గోర్వంకలు చిన్న చిన్న స్వరములతో వికృతముగా పలకజొచ్చెను. భయంకరాకారముతో పిడుగులు ఉల్కలు రాలుచుండెను. అడవులు పర్వతములతో కూడా భూమి వనకదొడిగెను. కరుణ కెడమ భుజమదిరెను. ఎంతయో పెద్దగా అరవబోయిన గొంతు పెగలదయ్యెను. రాక్షసరాజునకు కన్నుల వెంట నీరు వెడలెను. నొసట నొప్పి జనించెను. వీనిని చూచి కూడా జడబుద్ధియగు ఖరుడు యుద్ధము మాత్రము మానడయ్యెను. భీతిని కలుగజేయనట్టి మహోత్పాతములను అన్ని దిక్కులయందు చూచియు రాక్షసరాజు బలగర్వంతో నవ్వుచు సైనికులను చూచి ఇట్లనెను: ఓ సైనికులారా, స్పష్టముగా కనిపించు ఈ అపశకునములకు నేను జంకను. పిరికివాడైనచో వీనికి భయపడును గాని గొప్ప భుజబలము గలవాడు మనస్సునందు లెక్కపెట్టునా? చుక్కలనైనను నా బాణధారలతో నేలరాలగొట్టెదను. యమునిచే దండించెదను సుమా. క్రూరాయుధమునందా రాఘవులను చంపక వెనుకకు మరలుదునా? కోరిక తీరునట్లుగా నా సహోదరి వారల రక్తములను క్రోలుగాక. ఘోర యుద్ధములందు నాకు మునుపెన్నడూ అపజయములు కలగలేదు. ఇందులకు మీరులే సాక్షులు సుమా. నేనసత్యము చెప్పుటలేదు.
ఇంద్రునినే యుద్ధములో జయించిన వాడునట నేను అల్పులగు మనుష్యులచే చచ్చెదనా అని గర్జన చేయగా ఆ ధ్వనికి రాక్షసులందరూ కాలపాసములచే బంధింపబడిన వారై ఆనంద సముద్రమున తేలియాడిరి. యుద్ధము చూడవలెనను కాంక్షతో వచ్చిన దేవతలు, ఋషిరాజులు, సిద్ధులు, గంధర్వులు మున్నగు వారందరును వేగముగా గోబ్రాహ్మణ సంగత జనేభ్య స్వస్తి అనుచు నయగుణ సహితుడగు విష్ణువువలె రాక్షసులను రాముడు సంగ్రమందు సర్వరాక్షసులను జయించుగాక జయించుగాక అనుచు ఆకాశమందు రాగా రామలక్ష్మణులంతటా రాక్షసుల యొక్క క్రూరమైన సైన్యములను సంభ్రమోత్సాహముతో చూచిరి. ఖరుడు రథవేగముతో సైన్యమును దాటి వెళ్ళుచుండగా అతని మంత్రులు స్వేనగామి, ఋతుగ్రీవుడు, కాలకర్ముకుడు, యజ్ఞశత్రువు, సర్పాస్యుడు, దుర్జయుడు, మేఘమాలి, మహామాలి, విహంగముడు, రుధిరాసనుడు, మహావీరుడగు కరవీరాక్షుడు, పురుషుడు అనువారు 12 ఖరుని వెంటనే వెళ్ళిరి. అంతా దూషణుని వెంట స్థూలాక్షుడు, ప్రమాది, మహాకపాలుడు, త్రిశిరుడు నన్ను వారు నలుగురు యుద్ధకాంక్షతో బయల్వెడలిరి. వారి పాదధూళి అధికంగా రేగి రాత్రిని తలపించుచుండెను. సూర్యచంద్రులపై వెళ్ళు గ్రహముల సమూహం వలె రాక్షస సైన్యము సూర్యవంశోద్భవుల మీదకు కలహమందు ప్రీతి కలదియై వేగముగా వెళ్ళెను. అరణ్యకాండము 23వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.